Engineering staff college of India ఉద్యోగంలో చేరిన కొండపల్లి శారదాదేవి శుక్రవారం ముప్పైవ తేదీన పదవి విరమణ. ఈ పదవి విరమణ సభకు కళాశాల డైరెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని క్యాంపస్లో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ వారి సమక్షంలో ఘనంగా శాలువాతో మెమంట్లతో సత్కరించారు. డైరెక్టర్ డాక్టర్ జి రామేశ్వరరావు మాట్లాడుతూ ఉద్యోగంలో చేరినప్పుడే వారి పదవి విరమణ డేటు నమోదై ఉంటుందని, సుమారు ముప్పై మూడు సంవత్సరాలు పనిచేసిన కొండపల్లి శారదాదేవి ఎలాంటి పొరపాట్లు చేయకుండా అన్ని డివిజన్లో పనిచేసి తెల్ల కాగితములు రిటైర్మెంట్ కావడం కొండపల్లి శారదాదేవి అదృష్టవంతురాలని, అదేవిధంగా వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఉద్యోగ విరమణ చేయాలి.
కానీ ఈ సేవలు మా కళలకు ఎంతో అవసరమని, మీరు ఒక రెండు మూడు రోజులు ఎన్ని రోజులు కలిసిమెలిసి ఉండినా వాళ్ళందరితో దూరమవుతున్నామని బాధ లేకుండా మీరు మీ యొక్క మంచితనం, మీ యొక్క సేవ మాకు అవసరమని, మరలా మా కళాశాల యందు మీరు పనిచేయవచ్చునని ఈ సందర్భంగా తెలియజేసిన డైరెక్టర్ రామేశ్వరరావు. ఈ సమావేశంలో power and energy head Vidyasagar మాట్లాడుతూ సెక్షన్ ఎదుగుదలలో శారదాదేవి కృషి ఎంతో ఉన్నదని, అలాంటి వారు వారి యొక్క సహాయం సమాలోచనలకు చాలా అవసరమని, వారి ఈ పదవి విరమణ తర్వాత ఆరోగ్యంగా ఉండి తప్పుడు ఇప్పుడు అమ్మమ్మ నానమ్మ కావచ్చని అన్నారు.
ఈ సందర్భంగా తెలియజేసిన డైరెక్టర్ రామేశ్వరరావు ఈ సమావేశంలో power and energy head U Vidyasagar మాట్లాడుతూ సెక్షన్ ఎదుగుదలలో శారదాదేవి కృషి ఎంతో ఉన్నదని, అలాంటి వారు వారి యొక్క సహాయం సమాలోచనకు చాలా అవసరమని, పదవి విరమణ తర్వాత ఆయురారోగ్యంగా ఉండి ఇప్పుడు అమ్మమ్మ నాన్నమ్మ కావచ్చు, ఆ భగవంతుని దయ వలన ముత్తాతమ్మ కావాలని ఆ భగవంతుని వేడుకుంటున్నారు. మరియు వారు భక్తి పరురాలు, వారు పనిలో ఉన్నారు, భక్తిలో ఉన్నారు, ఇందుగలదు లేరని సందేహమే లేదని విద్యాసాగర్ కొనియాడారు. కార్యక్రమంలో కళాశాల finance head chief finance S Lakshmi Kantharao, వివిధ heads deputy chief Rao doctor Rajarao మాట్లాడుతూ అభినందనలు తెలియజేస్తూ ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొని శారదాదేవి పదవి విరమణ సన్మానాన్ని పొందినందుకు కళాశాల తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. వారి పేరు ప్రతిష్టలను మాట్లాడిన వారందరూ కొనియాడారు.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. డైరెక్టర్ గారికి, లక్ష్మీకాంతరావు గారికి అండ్ అవర్ మా హెచ్ఓడి గారికి, all the faculty on the on the dais and off the dais and all my dear colleagues. Thank you all so much for all your love and affection and respect over me. Maybe I am very very strong in talking, but then uh, I don't mean all that. I want the works to be done in a perfect way. That is the only thing I require. And I require everything in a systematic way. I don't, I don't like deviation. That is the main problem with me. And uh, అదే నేను పాయింట్ బ్లాంక్ చెప్పేస్తాను. And people also, they like me if I tell them also, they don't mind యాక్చువల్గా. And then and I thank I enjoyed all the association of my all my colleagues. I really miss everyone. My Colleague ఎవరు మా Saraswati, Srikanth, Satish madam, Rajesh madam, Padma, all these people, you know, they are like my all my family friends. మీకు అందరూ కలిసి జర్నీ చేశాం కాబట్టి they are all my family members, they are no others. అందరూ అవుట్ సైడర్స్ ఎవరు కాదు. And I want specially thank Lakshmikantharao garu for revising my citation and making it a wonderful thing. Maybe it was George Vedi, but then it's has come very well. I thought of doing it the same thing, but ఏమంటే టైం లేదు కదా, so I gave the same way. But sir has done it, modified it very nicely and it has come up very well. I'm so much thankful to you, sir. And
Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे। जय जय जय।
these days, and uh, I all miss you. Thank you so much. Thank you all.
Now, vote of So the final day has come.